Welcome to I N B news. Mettamidapalli గ్రామంలో హత్య కేసుపై గురజాల డిఎస్పీ శ్రీనివాసరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం మెట్టమీదపల్లి గ్రామంలో రాంబాబు దొడ్డి వద్ద ఈ నెల నాలుగో తారీఖున పులి చిన్న వెంకటరెడ్డి అనే వ్యక్తి హత్యకు గురవగా జూలై ఆరున సాయంత్రం నాలుగు గంటలకు సమయాన ముద్దాయి అయిన జింకల పోలిరెడ్డిని సిరిగిరిపాడు చెక్పోస్ట్ వద్ద అరెస్ట్ చేయడం జరిగింది అని మీడియా సమావేశంలో తెలిపారు.
మొన్న అనగా నాలుగో తారీఖు నాడు ఈ నెల సాయంత్రం సుమారు మూడు నాలుగు గంటల మధ్యలో శ్రీరుపాడు పక్కన ఉన్నటువంటి మిట్టమీదపల్లి గ్రామానికి చెందిన పులి చిన్న వెంకటరెడ్డి, అదేవిధంగా జింకల పోలిరెడ్డి సన్ ఆఫ్ హనుమరెడ్డి, వాళ్ళిద్దరూ కూడా చాలా నుంచి ఒకే చోట కలిసి ఉంటున్నారు. ఒకే ఊరు, పక్క పక్కల వాళ్ళు, బాగా తెలిసిన వారే. అయితే వారి మధ్య చిన్న మనస్పర్ధలు, అనుమానాలు రావటం వల్ల ఈ గురుసం మాట అనేది జరిగింది. దీనికి కారణం ఏంటంటే జింకల పోలిరెడ్డి అనేవారు సుమారు దాదాపు అరవై ఐదు అరవై ఆరు వయసు ఉంది. వారికి భార్య చనిపోయిన తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు సరిగ్గా కుటుంబంతో అవినాభావ సంబంధం లేదు, విడిగా ఉంటున్నాడు. అందువలన ఆయనకి తనకి సహచరమైనటువంటి ఒకళ్ళు అని చెప్పేసి ఒక అంటే ఒక ఉమెన్ని, ఆ పేరు చెప్పడం అంత పద్ధతి కదా, కొంచెం దగ్గర తీసి కొంతకాలం పాటు ఆమెతో ఉంటా ఉన్నాడు. ఈ పులి చిన్న వెంకటరెడ్డి పక్కన ఉన్న ఆయన కూడా వీనికి బాగా దోస్తు అవటం వల్ల వీళ్ళిద్దరు కూడా మందు తాగే కాడ ఇతర విషయాల దగ్గర బాగా పరిచయం, ఇంటికి పోతా వస్తుంటారు. ఎవరైతే ఈ మన పో ఈ పోలిరెడ్డికి దగ్గర తీసి ఉంటున్నాడో పద్మ ఆమె దగ్గర, అతను లేని సందర్భంలో ఇతను వెళ్ళేసి ఆమెతో కొంచెం చనువుగా ఉండటం అనేది కార్యక్రమం జరిగింది. అది వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉండటం అనేది ఈయన జింకల పోలిరెడ్డి చూశాడు. చూసిన తర్వాత ముందు తనతో పాటు సహచర్యం చేస్తున్నటువంటి పద్మ అది ఆమెని అర అరిసి పంపడం జరిగింది. వాళ్ళిద్దరు తగుబడిపోయారు. తర్వాత ఈ ఇతను చిన్న వెంకటరెడ్డిని కూడా పులిచిన వెంకటరెడ్డితో కూడా కోప్పడ్డాడు. కోప్పడి దాదాపు పది పదిహేను రోజుల పాటు వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధ వచ్చి మాట మాట పలకలేదు. తర్వాత స్నేహం, మందు తాగిన వాళ్ళు పక్క పక్కన వాళ్ళు కాబట్టి కలిసిపోతూ ఉంటా ఉన్నారు. అదే క్రమంలో ఆయన పోలిరెడ్డికి ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ఆయన ఇంకొక ఆయన దాచేపల్లికి సంబంధించి ఇంకొక ఉమెన్ దగ్గర తీసి ఒక నాలుగైదు నెలల నుంచి ఆయనతో పాటు కలిసి ఉంటున్నాడు. అది మనసులో అయితే తనకి మొదట ఆమెని నాకు తెలిసిన ఆమెని అతను వేరుగా చూశాడు అది అనేది మనసులో ఉన్నట్టుంది. వీళ్ళిద్దరు కలిసి కలిసి తిరుగుతూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, అంత బాగానే ఉంది. మొన్న నాలుగో తారీఖు నాడు ఉదయం పూట సుమారు పది గంటలు, అయితే దీనికి ముందు ఇంకొంచెం ఈ సంవత్సరం మార్చ్ ఫిబ్రవరి మార్చి నెలలో ఇతనికి పోలిరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు, వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది. అదేవిధంగా తను దగ్గర తీసిన రెండో ఆమె దగ్గర తీసిన ఆమెని కొంచెం హాస్పిటల్ తీసుకుని నర్సాపేటలో దగ్గర పెట్టుకొని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స అయ్యి చేసుకుంటారు. కొంత ఖర్చు అయితే అయింది. సరే, ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడు అంటే ఆయన కొంత ఏదో స్థలం పొలం అమ్ముకున్నాడు, కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి, నాలెడ్జ్ తక్కువ కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని, లేకపోతే వేరే బంధువుల దగ్గర నుంచి అవసరం మేరకు డబ్బు ఫోన్పే ద్వారా తెప్పించి ఆ డబ్బుని కొంత హాస్పిటల్కి ఇతర ఖర్చుకు వాడటం జరిగింది. అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే, జింకల పోలిరెడ్డి ఏమంటాడంటే, నేను దాదాపు మూడు లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు, నా తరపున మందులకు వాడాడు, ఆ ఖర్చు ఈ ఖర్చు అని. వాస్తవానికి అయితే ఒక అరవై డెబ్బై వేల రూపాయల లోపే అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. నేను మూడు లక్షల దాకా నీకు ఇచ్చాను కదా, దాని బిల్లులు గిల్లులు ఏమున్నాయి, ఎంత ఖర్చు అయింది వాస్తవం చెప్పంటే అది చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాడు. సరే, నా దగ్గర డబ్బులు ఎక్కువ కాజేసినాడు అనేది ఒకటి మనసులో పెట్టుకున్నాడు. రెండోది, తను మొదట ఒక ఎవరినైతే దగ్గర తీసుకున్నాడో ఆమెతో తను తెలియకుండా తను మోసం చేసి ఆమెతో చనువుకుంటాం అనేది కళ్ళారా చూశాడు. ఈ రెండు మనసులో పెట్టుకొని అతని మీద ఏదైనా ఎప్పుడైనా అగాధ్యం చేయాలనేది మనసులో పెట్టుకున్నాడు. ఇది దానికి ఉన్నటువంటి అతనికి ఉన్న మోటివ్. ఆ తారీఖు నాడు ఉదయం పూట తొమ్మిది పది గంటల ప్రాంతంలో వీళ్ళు చిన్న వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి తన బైక్ ఏదో ఉంది, A P seven zero A P zero seven A X eight zero three two ఏదో ఉంది స్ప్లెండర్ బైక్ అనేది. ఆ బైక్ మీద ఆయనే డ్రైవ్ చేస్తాడు. ఇతనేమో పోలిరెడ్డి సహజంగా ఏం చేస్తాడంటే ఈ తుమ్మ చెట్లు, తెల్ల తుమ్మ చెట్లు ఏర్లు కొట్టుకుంటా ఉండి దాన్ని కొంచెం సారాయి గిరాయికి కాసేటప్పుడు వాడుతూ ఉంటాడంట. అందువల్ల తను ఎప్పుడు కూడా తన దగ్గర ఒక గొడ్డలు అనేది క్యారీ చేస్తాడు. ఆ గొడ్డలు తీసుకొని వీళ్ళిద్దరు కలిసి సిరిగి.